Visakhapatnam లో మెట్ట ప్రాంతంలో సంపత్ వినాయక ఆలయంలో వరసిద్ధి వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. తెల్లవారుజామున మూడు గంటల నుంచి స్వామివారి హోమం ప్రారంభమైంది. అభిషేకం చేశారు. తొమ్మిది రోజుల పాటు రోజుకో ప్రత్యేక అలంకరణలో దర్శనమిస్తారు లంబోదరుడు.
Visakhapatnam ఆసిల్మెట్టలో వేంచేసి ఉన్న శ్రీ సంపత్ వినాయక దేవస్థానంలో గణపతి నవరాత్రి మహోత్సవములు ఈ రోజు నుంచి ప్రారంభమై పదిహేనో తేదీ వరకు కూడా అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. ఈ రోజు వినాయక చవితి సందర్భంగా తెల్లవారుజామున మూడు గంటలకి గణపతి హోమం నిర్వహించడం జరిగింది. అనంతరం స్వామివారి ప్రత్యేక అభిషేకం కూడా నిర్వహించడం జరిగింది. అప్పటి నుంచి మొదలుకొని భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా వారికి స్వామివారు చక్కగా దర్శనం అయ్యే విధంగా మరియు ప్రసాదాలు స్వీకరించే విధంగా కూడా ఏర్పాట్లు చేయటం జరిగింది. ఈ తొమ్మిది రోజులు నవరాత్రుల్లో రోజుకొక ప్రత్యేక అలంకరణలో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు.